భద్ర గురించి నిజం తెలుసుకోవడానికి మహేంద్ర భద్ర దగ్గరే ఉంటాడు కదా. అసలు భద్రని మీట్ అవ్వడానికి ఎవరొస్తారో చూద్దాం, అసలు భద్ర ఎవరి మనిషో ఇప్పుడు తెలిసిపోతుంది అని మహేంద్ర కూడా వెయిట్ చేస్తూ ఉంటాడు. అంతలో అనుపమ వస్తుంది. మహేంద్ర ఏంటి భద్రాన్ని కూడా తీసుకొచ్చావా అని అంటుంది అనుపమ. లేదు అనుపమ, భద్ర సపరేట్గా వచ్చాడు, ఎవరో ఫ్రెండ్ని మీట్ అవ్వాలని ఇక్కడ వెయిట్ చేస్తున్నాడంట. నేను సడన్గా చూసి ఆగాను. తన ఫ్రెండ్ వచ్చే వరకు నేను కూడా ఇక్కడే ఉంటాను అని చెప్పాను. తన ఫ్రెండ్ని చూసి మాట్లాడి వెళ్దామని ఆగాను అని అంటాడు మహేంద్ర. అనుపమ మహేంద్రను చూస్తుంది, అలానే భద్రను కూడా చూస్తుంది. భద్ర తడబడుతూ ఉంటాడు. ఇదేదో అనుమానంగా ఉందే, ఈ ప్లేస్ శైలేంద్ర మాటల ద్వారా మహేంద్ర విని నాకు చెప్పాడు. మహేంద్రకి తెలుసు, నాకు తెలుసు, మరి భద్రకి ఎలా తెలుసు? ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి. అందుకే మహేంద్ర వాళ్ళ ఫ్రెండ్ని మీట్ అయ్యే వరకు ఇక్కడే ఉంటాను అంటున్నాడు. సరే చూద్దాం ఏం జరుగుతుందో అని అనుపమ కూడా సరే మహేంద్ర నేను కూడా వెయిట్ చేస్తాను అని అంటుంది. అలా చాలాసేపు వెయిట్ చేస్తారు. అయినా వాళ్ళ ఫ్రెండ్ ఇంకా రాడు. అదేంటి భద్ర, మీ ఫ్రెండ్ ఇంకా రాలేదు, చాలా టైం అయింది కదా అని అంటాడు మహేంద్ర. వస్తూ ఉంటాడు, వచ్చేస్తూ ఉంటాడు అని భద్ర తడబడుతూ చెప్తూ ఉంటాడు. మహేంద్ర అనుపమ భద్ర వంక అనుమానంగా చూస్తూ ఉంటారు. ఇలా అడ్డంగా దొరికిపోయానేంటి, ఇప్పుడు నేను ఎలా సమాధానం చెప్పాలి వీళ్ళకి అని భద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా చాలాసేపు అయినా తన ఫ్రెండ్ ఎవరో ఇంకా రాకపోయేసరికి మహేంద్ర
బాధగా, ఎందుకు నన్ను మోసం చేయాలి అనుకున్నావు భద్ర అని అంటాడు. భద్ర షాకింగ్గా మహేంద్ర వంక చూస్తాడు. మా వాళ్ళని కాపాడినందుకు నిన్ను నమ్మి నేను నీకు పని అప్పగించినందుక, నిన్ను పనిలో పెట్టుకున్నందుకు నన్ను మోసం చేయాలి అనుకున్నావా అని అంటాడు మహేంద్ర.
సార్ అది అని అంటూ ఉంటాడు భద్ర. ఇంకేం చెప్పొద్దు భద్ర, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో నాకు అర్థమైంది. మమ్మల్ని నమ్మించి మమ్మల్ని మోసం చేయడమే నీ ప్లాన్లో భాగమా? ఆ ప్లాన్తోనే నువ్వు మాకు దగ్గరయ్యేలా నాటకమాడేవా అని అంటాడు మహేంద్ర. సార్ అది కాదు అని అంటూ ఉంటాడు భద్ర. ఇంకేం చెప్పొద్దు భద్ర, మేము నీకు ఏం ద్రోహం చేశాము? మాతో మీ నీకేమైనా శత్రుత్వం ఉందా? ఎందుకు మమ్మల్ని నమ్మించి మోసం చేయాలి అనుకుంటున్నావు? ఇంక చెప్పొద్దు భద్ర, నీ గురించి నాకు మొత్తం అర్థమైంది. నువ్వు శైలేంద్ర మనిషివని, ఆ శైలేంద్ర పంపిస్తేనే నువ్వు ఇక్కడికి వచ్చావని నాకు మొత్తం అర్థమైంది. ఛీ, ఇలా మనుషుల్ని నమ్మకూడదు అని నాకు బాగా అర్థమయ్యేలా చేసావు భద్ర అని మాట్లాడుతూ ఉంటాడు మహేంద్ర.
సార్ అది కాదు అని అంటూ ఉంటాడు భద్ర. ఛీ, ఇంకేం మాట్లాడకు భద్ర, నువ్వు ఆ శైలేంద్రతో చేతులు కలిపి మమ్మల్ని మోసం చేయాలి అనుకున్నప్పుడే నువ్వు ఏంటో అర్థమవుతుంది. నువ్వు అనుపమాని వసుధారని కాపాడావు అనే ఒకే ఒక్క కారణంతో నిన్ను పోలీసులకు పట్టించకుండా వదిలేస్తున్నాను. వెళ్ళిపో భద్ర, ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇంకెప్పుడు నాకు కనిపించకు. ఆ శైలేంద్ర లాంటి నీచుడితో చేతులు కలిపేవంటే నిన్ను నమ్మినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది అని అంటూ ఉంటాడు మహేంద్ర. భద్ర, మీరు చెప్పింది నిజమే సార్, శైలేంద్ర చెప్తేనే నేను ఇక్కడికి వచ్చాను. కానీ మీరు అనుకుంటున్నట్టు నేను శైలేంద్ర మనిషిని కాను సార్ అని అంటాడు భద్ర. శైలేంద్ర పంపిస్తేనే వచ్చావు అని చెప్తున్నావు, మళ్ళీ శైలేంద్ర మనిషివి కావు అంటున్నావు. నిన్ను ఎలా నమ్మాలి భద్ర, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అంటుంది అనుపమ. అనుపమ వదిలే, మనం వెళ్దాము, తనని నమ్మడం మనది తప్పు అని మహేంద్ర అనుపమతో అని వెళ్ళబోతూ ఉంటారు. సార్ నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటాడు భద్ర. ఇంకేం చెప్పొద్దు భద్ర అని వాళ్ళిద్దరూ వెళ్ళిపోతూ ఉంటారు. భద్ర మహేంద్ర వంక అనుపమ వంక బాధగా చూస్తూ ఉంటాడు వాళ్ళు వెళుతూ ఉంటే. అంతలో అతను చెప్పింది నిజమే సార్, అతను శైలేంద్ర పంపితేనే వచ్చాడు, కానీ అతను శైలేంద్ర మనిషి కాదు అని ఒక వాయిస్ వినిపిస్తుంది. మహేంద్ర అనుపమ వెనక్కి తిరిగి చూస్తారు. చూసి షాక్ అయిపోతారు. అతను ఎవరో కాదు, ముకుల్. భద్ర పక్కన ముకుల్ నుంచుని ఉంటాడు. ముకుల్ గారు మీరా, మీకు భద్ర ముందే తెలుసా అని అంటాడు మహేంద్ర. ఏంటి ముకుల్ మీరు చెప్పేది? శైలేంద్ర పంపితేనే వచ్చాడు కానీ శైలేంద్ర మనిషి కాదా? అసలు ఏంటి నాకేం అర్థం కావట్లేదు అని అంటుంది అనుపమ. అవును మేడం, మీరు అనుకుంటున్నట్టు భద్ర శైలేంద్ర మనిషి కాదు, భద్ర నా మనిషి అనగానే అనుపమ మహేంద్ర షాక్ అయిపోతారు. నీ మనిషి ఏంటి అని అంటారు అనుపమ మహేంద్ర షాకింగ్గా. భద్ర నా మనిషి అంటే నా డిపార్ట్మెంట్ మనిషి. ఈ కేసులో బాధ్యతల్ని నిర్వర్తిస్తున్న అండర్ గ్రౌండ్లో ఉన్న ఒక స్పెషల్ ఆఫీసర్. భద్ర నేను ఒకటే. భద్ర ఎవరికీ తెలియకుండా డ్యూటీ చేస్తూ ఉంటాడు, నేను అందరికీ కనిపించేటట్టు డ్యూటీ చేస్తూ ఉంటాను. మా ఇద్దరిది ఒకే ప్రొఫెషన్, మేమిద్దరం ఫ్రెండ్స్ కూడా అని అంటాడు ముకుల్. అనుపమ మహేంద్ర ఆశ్చర్యపోతారు. మరి మధ్యలో ఈ శైలేంద్ర ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటాడు మహేంద్ర. శైలేంద్ర చాలా తెలివిగా తప్పించుకుంటున్నాడు. ఆధారాలు లేకుండా తను పక్కాగా ప్లాన్ చేస్తున్నాడు. అందుకే ఆధారాలతో సహా పట్టుకోవాలని మా స్పెషల్ ఆఫీసర్ని ఒక రౌడీలా పరిచయం చేసి శైలేంద్రకి దగ్గరయ్యేలా చేశాం. మా ప్లాన్లో భాగంగానే భద్రని శైలేంద్ర కాంటాక్ట్ అయ్యేలా చేశాము. తర్వాత తను చెప్పిన పనిని పూర్తి చేసేటట్టు, తనని నమ్మించేటట్టు భద్ర తన పైన నమ్మకం కలిగేలా చేసుకున్నాడు. అలా
శైలేంద్ర కోసమే భద్ర పనిచేస్తున్నట్లు తనను తాను ప్రొజెక్ట్ చేసుకున్నాడు. ఆ నమ్మకం శైలేంద్రకి కుదిరింది. తర్వాత శైలేంద్ర చెప్పిన ప్లాన్లో భాగంగా తను మీ ఇంటికి వచ్చాడు అనుకుంటున్నారు. కానీ అది నిజం కాదు. ఎందుకంటే మీకు శైలేంద్ర హాని తలపెట్టే అవకాశం ఉంది. వసుధారకి మరి ముఖ్యంగా హాని తలపెట్టే అవకాశం ఉంది. అందుకే సీక్రెట్గా పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వడానికి మేము ఇలా అరేంజ్ చేశాము అని అంటాడు ముకుల్. కానీ శైలేంద్ర భద్ర తన కోసం పనిచేయడానికే మీ ఇంట్లో అడుగుపెట్టాడు అని అనుకుంటున్నాడు. కానీ ఇది మా ప్లాన్లో భాగంగా మీకు ప్రొటెక్షన్ ఇవ్వడానికి మేము అరేంజ్ చేసిన పోలీస్ డిపార్ట్మెంట్ సెక్యూరిటీ అని అంటాడు ముకుల్. అనుపమ మహేంద్ర షాక్ అయిపోతారు. ముకుల్ గారు, మరి అయితే ఈ విషయాన్ని ముందుగా నాకెందుకు చెప్పలేదు అని అంటాడు మహేంద్ర. చూడండి సార్, ముందుగా చెప్పి మేము పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తే శైలేంద్ర జాగ్రత్త పడతాడు. తన మీద అనుమానం రాకుండా చాలా తెలివిగా ప్రవర్తిస్తాడు. అందుకే అందుకే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అంటారు. అందుకే దొంగని దొంగతోనే పట్టియాలి అనే ఉద్దేశంతో నేను నా కొలీగ్ భద్ర కలిసి ఇద్దరం ఇలా ప్లాన్ చేశాము. మా ప్లాన్ సక్సెస్ అయినట్టే. ఇంకా రిషి సార్ మనకి దొరికితే ఖచ్చితంగా ఈ ఎవిడెన్స్ అన్నీ రిషి సార్కి చూపించి తర్వాత శైలేంద్ర పని పట్టొచ్చు, శైలేంద్రని దోషిగా నిలబెట్టొచ్చు. అన్ని ఆధారాలు మా దగ్గరున్నాయి. ఇక శైలేంద్ర ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేడు. రిషి సార్ దొరికిన తర్వాత శైలేంద్రని దోషిగా నిలబెట్టి చట్టానికి అప్పగిస్తాము అని అంటాడు ముకుల్. మహేంద్ర, సారీ భద్ర, నిన్ను అపార్థం చేసుకున్నాను అని అంటాడు మహేంద్ర భద్రతో. పర్వాలేదు సార్, it's okay, ఇది నా డ్యూటీలో భాగంగానే చేశాను, మిమ్మల్ని బాధ పెట్టాలని చేయలేదు అని అంటాడు భద్ర. అంతేకాదు సార్, అనుపమ మేడం మాకు ఫోన్ చేయకముందే మాకు భద్ర ఫోన్ చేసి వస్తారా మేడం ఇలా వెళ్తున్నారు, తనని ఫాలో అవ్వమని శైలేంద్ర చెప్పాడు అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేడం ఫోన్ చేసేలోపు మేము రెడీ అవుతున్నాం బయలుదేరడానికి, అంతలో మేడం చేశారు. అనుపమ మేడం కన్నా ముందే భద్ర మాకు ఇన్ఫార్మ్ చేశాడు. వస్తారా మేడంని ఎలా అయినా సరే సేవ్ చేయాలి అని మా టీం బయలుదేరుతున్నాం, అప్పుడే అనుపమ మేడం ఫోన్ చేశారు అని అంటాడు ముకుల్. చాలా thanks అండి, మా కుటుంబం కోసం మీ డిపార్ట్మెంట్ చాలా కష్టపడుతుంది అని అంటాడు మహేంద్ర. ఇది మా డ్యూటీ సార్. ఇంతకీ వస్తారా మేడం ఈ లొకేషన్కి వచ్చారు అని అన్నారు, కానీ ఎక్కడైనా కనిపించారా అని అంటాడు ముకుల్. లేదు ముకుల్, ఎవరో ఒక పెద్ద ఆయన వచ్చి తీసుకువెళ్ళాడంట వసుధారని, కానీ వాళ్ళ ఇల్లు అడ్రస్ తెలియదంట.
ఈ చుట్టుపక్కల అంతా వెతుకుదాం, ఆ ఇల్లు ఎక్కడో కనిపెడదాం, మా టీం ఉన్నారు కదా, అందరం కలిసి వెతుకుదాం అని అంటాడు ముకుల్. అలా డివైడ్ అయ్యి అందరూ వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతూ వెతుకుతూ అందరూ కలిసి సెంటర్లోకి వచ్చి మీట్ అవుతారు. ఎక్కడా కనిపించరు. ఎక్కడ ఉంటు ఉండి ఉంటుంది ఆ ఇల్లు అని ఆలోచిస్తూ అందరూ సెంటర్లో నిలబడి చూస్తూ ఉంటారు. అంతలో వస్తారా రిషిని బయటకు తీసుకువస్తూ ఉంటుంది. క్యాబ్ బుక్ చేసి హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి తీసుకువస్తూ ఉంటుంది. అంతలో మహేంద్ర చూస్తాడు. అనుపమ, ముకుల్ అటు చూడండి అని అంటాడు మహేంద్ర. వసు ఆ పెద్దయ్య పెద్దమ్మ సహకారంతో కారు దగ్గరికి రిషిని తీసుకువస్తూ ఉంటుంది. ఇంకా అందరూ కలిసి వెళ్ళి వస్తారా రిషి అని చాలా సంతోషంగా మహేంద్ర రిషిని చూస్తాడు. రిషిని ఆ పరిస్థితిలో చూసి చాలా బాధపడుతూ ఉంటాడు మహేంద్ర. ఏంటమ్మా వస్తారా, రిషి దగ్గరికి వస్తున్నావు అని నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చేసావు అని అంటాడు మహేంద్ర. మావయ్య అది కాదు అని అంటూ ఉంటుంది వసు. డాడ్, నేనే చెప్పొద్దన్నాను, రౌడీలు నా కోసం వెతుకుతున్నారు, అందుకే అందరికీ తెలిస్తే ప్రమాదమని వస్తారా ఒక్కదాన్నే రమ్మన్నాను అని అంటాడు రిషి. ఏంటి నాన్న నీకు ఈ పరిస్థితి, ఈ పరిస్థితుల్లో నిన్ను నేను చూడలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు. జగతి, రిషిని చూసావా ఎలా ఉన్నాడో, నడవలేని పరిస్థితిలో ఉన్నాడు, ఇందుకేనా నన్ను బ్రతికించి ఉంచింది దేవుడా అని మహేంద్ర చాలా బాధపడుతూ ఉంటాడు. బాధపడకండి డాడ్, అమ్మ ఎక్కడున్నా నన్ను చూస్తూనే ఉంటుంది, అందుకే నేను ఈ పెద్దయ్య పెద్దమ్మ కళ్ళ పడేలా చేసింది, వీళ్ళు నన్ను వాళ్ళ ఇంటికి తీసుకువచ్చి వైద్యం చేశారు, అందుకే నేను ప్రాణాలతో ఉన్నాను అని అంటాడు రిషి. మీకు చాలా చాలా కృతజ్ఞతలు, మీకు ఏం చేసినా తక్కువే, నా బిడ్డ ప్రాణాలను కాపాడి నా చేతుల్లో పెట్టారు, మీకు ఏమిచ్చి కృతజ్ఞతలు చెప్పుకోగలను అని మహేంద్ర చాలా బాధపడుతూ వాళ్ళ చేతులు పట్టుకొని కృతజ్ఞతలు చెబుతూ ఉంటాడు. పెద్దమ్మ పెద్దయ్య మహేంద్రని ఓదారుస్తూ, ఊరుకో బిడ్డ ఊరుకో, ఆ అమ్మ దయ ఉంది కాబట్టే ఈ బిడ్డ మా కంటపడేలా చేశారు, మాకు ఈ బిడ్డ ప్రమాదంలో ఉన్నాడని తెలిసి మేము ఇలా రహస్యంగా ఈ బిడ్డకి మాకు తెలిసిన వైద్యం చేశాము, ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు కదా బిడ్డ, బాగైపోతాడులే, బిడ్డకేం కాదు అని ధైర్యం చెప్తూ ఉంటారు పెద్దమ్మ పెద్దయ్య మహేంద్రకి. తరువాత ముకుల్ భద్ర అండ్ టీము రిషిని హాస్పిటల్లో జాయిన్ చేసే వరకు దగ్గరే ఉండి, రిషి చాలా బలహీనంగా ఉన్నాడు కాబట్టి రిషి ప్రాణాలకు ప్రమాదం ఉందని, ఈ సమయంలో ఎవరైనా అటాక్ చేస్తే చాలా ప్రమాదం అని హాస్పిటల్లో రిషికి ట్రీట్మెంట్ జరుగుతున్నన్ని రోజులు పోలీస్ ప్రొటెక్షన్ని ఏర్పాటు చేస్తారు ముకుల్ అండ్ భద్ర టీం. అలా పోలీస్ ప్రొటెక్షన్లో రిషికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది.
రిషి కోలుకుంటూ ఉంటాడు. రిషికి ఓపిక వస్తూ ఉంటుంది. వసుధార రిషి దగ్గరే ఉండి అన్ని మెడిసిన్స్ కరెక్ట్గా వేస్తూ చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. అలా రిషి రికవరీ అవుతూ ఉంటాడు. ఇది మార్నింగ్ చేసిన వీడియోకి కంటిన్యూషన్ అండి. మార్నింగ్ చేసిన ఇమాజినరీ స్టోరీ ఎలా ఉంది, ఈ ఇమాజినరీ స్టోరీ ఎలా ఉంది, ఇది పార్ట్ టూ అనమాట. మన regular episode part one thirty evening వస్తుందండి. ఇలా జరగదు, ఇలా జరిగితే బాగుంటుంది అని ఒక ఇమాజినరీ స్టోరీ అనమాట. ఈ ఇమాజినరీ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి, ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching. Bye bye.